Friends, especially హెవీగా traffic, bumper to bumper traffic jam అయినప్పుడు బిగినర్స్ ఎవరైతే కొత్తగా Car డ్రైవింగ్ నేర్చుకొని ఇప్పుడిప్పుడే డ్రైవ్ చేస్తున్నారో సో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇంత బంపర్ టు బంపర్ ట్రాఫిక్ నడుస్తున్నప్పుడు మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మీరు స్పీడ్గా వెళ్ళి ఒకేసారి సడన్గా బ్రేక్ కొట్టినట్టయితే ఖచ్చితంగా మీ వెహికల్ని వెనక నుంచి వచ్చేవాళ్ళు గుద్దే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ సీనియర్ డ్రైవర్స్ ఏంటంటే బ్రేక్ కొట్టే విషయంలో చాలా స్మూత్గా కొడుతుంటారు. సో ఇప్పుడిప్పుడే Car డ్రైవింగ్ చేసే కొత్త న్యూ లెర్నర్స్ బిగినర్స్ ఏమని చేస్తారంటే స్పీడ్గా మూవ్ చేస్తూ వెంటనే సడన్గా బ్రేక్ గట్టిగా నొక్కుతుంటారు. బ్రేక్ ఏదైతే మనకు బ్రేక్ పెడల్ ఉందో ఎక్దమ్ కొంచెం గట్టిగా నొక్కడం వల్ల స్పీడ్గా బ్రేక్ అయితే పడుతుంది. వెంటనే కారు ఎక్కడ మీరు గట్టిగా నొక్కుతున్నారో బ్రేకు వెంటనే అక్కడే ఆగిపోతుంది. బైక్ వాళ్ళు ముఖ్యంగా ఆటో వాళ్ళు మాత్రం చాలా స్పీడ్గా మనకు దగ్గరలో ఉంటారు. సో ఖచ్చితంగా వెనక సైడ్ బంపర్కి తగిలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీరు తొందరపడొద్దు. మీరు హెవీ ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా సైడ్ మిర్రర్లో and right side and left side and I R V M back side ఎవరున్నారు అనేది చూసుకుంటూ చాలా నెమ్మదిగా మీరైతే డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ట్రాఫిక్లో తొందరపడ్డారంటే ఖచ్చితంగా మన వెహికల్ డ్యామేజ్ అయ్యే దానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మేము రెగ్యులర్గా ఎన్నో సందర్భాలలో కొత్త కొత్త కార్లు బ్యాక్ సైడ్ యాక్సిడెంట్ కావడం అండ్ బంపర్ డ్యామేజ్ కావడం చూస్తూ ఉంటాము. అట్లా అవుతానికి గల కారణం ఏంటంటే వచ్చిరాని డ్రైవింగు అండ్ టెక్నిక్స్ తెలియకుండా తొందరపడడం వల్ల అలాంటి ఇన్సిడెంట్లు అయితే జరుగుతుంటాయి. ఫ్రెండ్స్, మీరు ట్రాఫిక్లో నిదానంగా ముందున్న కారుకి అట్లీస్ట్ కొంచెం గ్యాప్ మెయింటైన్ చేస్తూ మీరు సైడ్ మిర్రర్ చూసుకుంటూ చాలా నిదానంగా బ్రేక్ మాత్రం కింద బ్రేక్ ఏదైతే బ్రేక్ సమానంగా లెగ్ పెట్టుకొని కింద మడిమ ఆనించండి, మీకైతే సడన్గా బ్రేక్ పడదు. ఒకవేళ మీరు మడిమ పైకి లేపారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సడన్గా బ్రేక్ పడుతుంది. ఫ్రెండ్స్, మీరు స్మూత్గా ఆపాలి, ఆగుతున్నట్టే తెలియదు. ఎందుకంటే మనకి వెనక నుంచి వచ్చే వాళ్ళకు టైమింగ్ ఇవ్వాలి. మనం సడన్గా ఆపామంటే వాళ్ళు, ఎందుకంటే మనం మూవ్ చేస్తున్నామని వాళ్ళు కూడా కొంచెం మూమెంట్లో ఉంటారు. సో వెంటనే మీరు సడన్గా బ్రేక్ కొట్టారనుకోండి ఖచ్చితంగా వాళ్ళు కంట్రోల్ చేయలేరు. సో అందు గురించి కొంచెం మీరు తొందరపడకుండా చాలా జాగ్రత్తగా ముందు కారు మూవ్ అయ్యే కొద్దీ మీరు కూడా మెల్లగా కాలు తీస్తూ నెమ్మదిగా మూవ్ చేయండి. ఫ్రెండ్స్, గమనించండి, మనకు బ్రేక్ మీద కాలు పెట్టిన ప్రతిసారి మన ముందు ఉన్న కారు యొక్క బ్రేక్ లైట్స్ అనేవి బ్లింక్ అవుతాయి. సో ఆ విధంగా వాళ్ళు ఆగుతున్నారని ముందే గమనించండి. చూడండి, మనకు brake lights and centre light కూడా ఉంటుంది. సో ఆ మూడు లైట్స్ బ్లింక్ అవుతాయి. ఇలా నెమ్మదిగా ఫ్లోగా స్లోగా ట్రాఫిక్ మూవ్ అవుతున్నప్పుడు మీరు యాక్సిలేటర్ కూడా ఎక్కువ ఇవ్వద్దు. జస్ట్ మీరు మాన్యువల్ కార్ అనుకోండి, ఓన్లీ ఫస్ట్ గేర్లోనే. ప్రతి ఒక్క మాన్యువల్ కార్కి బైటింగ్ పాయింట్ ఉంటుంది, మినిమం స్పీడ్ అనేది సెట్ చేసి ఉంటుంది. అదేవిధంగా ఆటోమేటిక్ వెహికల్ కూడా మీరు జస్ట్ డ్రైవ్ మోడ్లో ఉంచుకొని బ్రేక్ మీద కాల్ తీసినట్టయితే కంప్లీట్గా ముందుకైతే మూవ్ అవుతుంది. ఎందుకంటే చాలా స్లో మూమెంట్ ఉంటుంది. పది లోపే, ఒక ఐదు ఆరు పది లోపే మనకు స్పీడ్గా వెళ్తానికి అవకాశం ఉండదు. కాబట్టి నిదానంగా మీరు యాక్సిలేటర్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. బ్రేక్ దగ్గర లెగ్ పెట్టుకోవాలి, కంప్లీట్గా వదిలేయొద్దు. సో జస్ట్ మీరు ముందు కారు ఆగుతున్నట్టు గుర్తిస్తూ నెమ్మదిగా ఆపుకోండి స్మూత్గా. అండ్ ఈ కార్నర్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గమనించండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మన కారుకి దగ్గరగా ఉంటారు. ఎనీ టైం మనకు ముందుకు రావచ్చు. బైక్ వాళ్ళకు తొందర ఎక్కువ ఉంటుంది, ఆటో వాళ్ళకు కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ మూల అండ్ లెఫ్ట్ సైడ్ మిర్రర్ గమనిస్తూ నెమ్మదిగా డ్రైవ్ చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇలా కంపల్సరీ అంటే బిగినర్స్ ఏం చేస్తారు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఫోకస్ చేస్తుంటారు ఎక్కువ. సో అలా ఎప్పుడు చేయొద్దు. ఒకవేళ మీరు డివైడర్కి కొంచెం గ్యాప్ పెట్టారనుకోండి, ఖచ్చితంగా రైట్ సైడ్ మిర్రర్ గమనించండి, ఎందుకంటే రైట్ సైడ్ నుంచి బైక్ వాళ్ళు దూరుతుంటారు. కొత్త కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి రైట్ సైడ్ మిర్రర్ మీద అంత అబ్జర్వేషన్ చేయరు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఫోకస్ చేస్తారు. మీరు ఒకవేళ ఉంటే ఈ డివైడర్కి క్లోజ్గా ఉండండి. ఇలా మీరు లాంగ్ వ్యూలో చూస్తే మన కారుకి డివైడర్కి ఎంత ప్లేస్ ఉందో తెలుస్తుంది. అండ్ ఫ్రంట్ చూసుకోండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్నర్ నుంచి ఈ బైక్ వాళ్ళు చూసారు ఎట్లా వస్తున్నారు. ఆ మూల సైడ్ చూసారనుకోండి, ఖచ్చితంగా అక్కడి నుంచి ఏ వెహికల్ వస్తుంది మనం ముందుకు అనేది మీకు తెలుస్తుంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. వెంటనే అర సెకండ్ లోపు అయిపోతుంది. మీరు ఇట్లా ఫ్రంట్ చూసుకోవడం, ఈ లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూసుకోవడం, ఈ కార్నర్ చూసుకోవడం, మళ్ళీ ముందు వెహికల్స్ ఆగుతున్నట్టు మీకు అనిపించిన వెంటనే మీరు కూడా నెమ్మదిగా బ్రేక్ మీద కాలు పెడుతూ స్లో చేసుకోవడం, ఇలా అన్ని జాగ్రత్తలు పాటిస్తూ నెమ్మదిగా అన్ని సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తూ right side mirror, front and corner, left side mirror చూసుకుంటూ మీరు నెమ్మదిగా డ్రైవ్ చేయండి. మీకు ఇక ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తానికి, మనం డ్రైవ్ చేస్తున్న కారుకి ఒక చిన్న స్క్రాచ్ పడకుండా మనం చాలా జాగ్రత్తగా సేఫ్గా డ్రైవ్ చేస్తానికి మంచి అవకాశం ఉంటుంది. సో మీరు ట్రాఫిక్లో ఫస్ట్ టైం డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇలా నెమ్మదిగా వెళ్ళండి, అన్ని జాగ్రత్తలు తీసుకోండి, తొందరపడొద్దు. మనం హెవీ ట్రాఫిక్లో బంపర్ టు బంపర్ ట్రాఫిక్లో డ్రైవ్ చేయాలంటే చాలా కాన్సన్ట్రేషన్, రోడ్డు మీద ఏకాగ్రత దృష్టి అనేది బాగా పెట్టాలి. సో ముందు వెహికల్స్ని అబ్జర్వ్ చేస్తుండాలి. చూడండి, ముందు వెహికల్స్ ఆగుతున్నప్పుడు మనకు ప్రతి ఒక్క కారుకి కానీ బైక్ కానీ ఖచ్చితంగా బ్రేక్ లైట్స్ బ్లింక్ అవుతాయి. సో బ్రేక్ లైట్స్ బ్లింక్ అవుతున్నాయి అంటే దానికి అర్థం ఏంటంటే వాళ్ళు బ్రేక్ కొట్టి ఆపుతున్నారు, అక్కడ ఆగవలసిన సిచ్యువేషన్ ఏదో ఉంది అని మీకు వెంటనే మైండ్లో డౌట్ రావాలి. సో అదే విధంగా మీరు కూడా నెమ్మదిగా బ్రేక్ కొట్టి ఆపుతుండాలి. అండ్ మాన్యువల్ కార్ డ్రైవ్ చేసేవాళ్ళు ఒకవేళ మీకు ముందు హైట్ ఉందనుకోండి, ఫస్ట్ గేర్ వేసుకొని పూర్తిగా కార్ ఆగిపోతే ఫస్ట్ గేర్ వేసుకుంటారు. సో వేసుకున్న వెంటనే మీరు వెంటనే బ్రేక్ మీద కాలు తీయొద్దు, ఎందుకంటే కొత్త వాళ్ళు ముందే కాలు తీసేస్తారు. సో అలా కాలు తీయడం వల్ల మాన్యువల్ కార్ ఏమవుతుంది, ముందు హైట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా బ్యాక్ సైడ్ వస్తుంది. సో అలా కాకుండా నెమ్మదిగా ఫస్ట్ గేర్ వేసుకొని క్లచ్ అనేది నెమ్మదిగా హాఫ్ క్లచ్ అంటే బైటింగ్ పాయింట్ ఎక్కడైతే కార్ మూమెంట్ వస్తుందో అక్కడ వరకు నెమ్మదిగా వదలండి. అక్కడ నుంచి బ్రేక్ మీద కాలు తీయండి. అక్కడ మూమెంట్ మీకు కొంచెమే ఉంటుంది, ఒక చిన్న సన్న దారం అంతా ఉంటుంది గ్యాప్ అనేది. అక్కడ నుంచి మీరు కొంచెం ముందు వదిలేసినా లేట్గా వదిలేసినా మీకైతే కార్ ఆగిపోతుంది. వన్స్ ఒకసారి మనకు మూమెంట్ వస్తుందంటే వెంటనే బ్రేక్ మీద కాలు తీయాలి. మళ్ళీ ఆగుతున్నప్పుడు వెంటనే లెగ్ అనేది కింద నొక్కాలి. అంటే క్లచ్ మీద కంప్లీట్గా వదిలేసి పక్కకు పెట్టొద్దు లెగ్గు. మీరు క్లచ్ అనేది హాఫ్ క్లచ్ నుంచి ఎక్కడైతే మూమెంట్ వస్తుందో అక్కడ నొక్కి పట్టి ఆపాలి.
సో అక్కడ ఆపాలంటే మీకు కింద మణిమ అనేది కింద ఆనిస్తే హోల్డ్ చేయలేస్తారు, ఎంతసేపు అంటే అంతసేపు ఆపొచ్చు. అక్కడి నుంచి మూమెంట్ కావాలా కొంచెం పైకి లేపండి, మళ్ళీ ఆపుతున్నారా అక్కడి నుంచి మళ్ళీ కిందికి నొక్కుతూ బ్రేక్ కొట్టాలి. అంటే బిలో ట్వంటీ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ క్లచ్ నొక్కుతూ బ్రేక్ కొట్టాలి. మళ్ళీ మూమెంట్ అన్నప్పుడు మెల్లగా బయటికి తెచ్చుకుంటూ బ్రేక్ మీద కాలు తీయండి. సపోజ్ మీకు ముందు డౌన్ ఉందనుకోండి, సో డౌన్ ఉన్నప్పుడు ముందే కాలు తీయొచ్చు, ఎందుకంటే ఎలాగూ డౌన్ ఉంది కాబట్టి మీరు క్లచ్ బైటింగ్ పాయింట్ క్లచ్ వదిలినా వదలకపోయినా మూమెంట్ ముందుకు వెళ్తుంది. సో అలాంటప్పుడు ఇబ్బంది ఉండదు మీకు. ఒకవేళ మీకు ఫ్లాట్గా ఉందనుకోండి, ముందుకు డౌన్ లేదు వెనకకు డౌన్ లేదు అనుకోండి, ఒక దగ్గర ఆగిపోతుంది. జస్ట్ మీరు బ్రేక్ మీద కాలు పెట్టి నెమ్మదిగా బైటింగ్ పాయింట్ తీసుకొస్తూ నెమ్మదిగా మూవ్ చేయొచ్చు. సో ఈ విధంగా ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేయండి, మీకు ట్రాఫిక్లో డ్రైవ్ చేయడం అలవాటు అవుతుంది. ఫస్ట్ టైం మీకు కొంచెం టెన్షన్ భయం అనిపించినా కూడా మెల్లమెల్లగా మీరు ప్రాక్టీస్ చేయండి, అన్ని సిచ్యువేషన్ని గమనిస్తూ నెమ్మదిగా డ్రైవ్ చేయండి, మీకు ఇంక ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇట్లా ప్లేస్ ఉందనుకోండి, మీకు ఒకవేళ జడ్జ్మెంట్ తెలిస్తే వెళ్ళిపోండి, సెంటర్ పాయింట్ నుంచి చూసుకోవాలి జడ్జ్మెంట్. ఒకవేళ మీకు డౌట్ ఉందనుకోండి, ఒక రెండు సెకండ్లు ఆగిపోండి, ముందుకు వెళ్తున్నప్పుడు నెమ్మదిగా మీరు మూవ్ చేయండి. సో మీరు తొందరపడి చిన్న కొంచెం గ్యాప్ ఉన్నప్పుడు అలా దూరారనుకోండి, సో పక్కన ఉన్న కారుకి మన మిర్రరు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ట్రాఫిక్లో కొంతమంది కావాల్సుకొని ఇట్లా ఒత్తుతుంటారు, మన ముందుకు వస్తుంటారు. సో ఒత్తుతున్నప్పుడు మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఆగిపోండి. ఫ్రంట్ సైడ్ మీకు ముందు బైక్స్ ఉన్నాయనుకోండి, ఆ బైక్ యొక్క బ్రేక్ లైట్ ఉంటుందిగా, బ్రేక్ లైట్కి సమానంగా ఆపుకోండి. ఒకవేళ మీ ముందు కారు ఉంటే ఇది చూడండి బైక్ ఉంది చూడండి, బ్రేక్ లైట్కి సమానంగా ఆపుకున్నాను. సో మీకు బ్యానెట్ ఎడ్జ్ కనిపిస్తే బ్యానెట్ ఎడ్జ్ చూసుకోండి, లేదా కొన్ని కార్లకి ముందు వైపర్స్ కనిపిస్తాయి, సో వైపర్ కూడా సమానంగా చూసుకోండి. ఒకవేళ ముందు ఆటో ఉన్నప్పుడు ఆటో కూడా బ్రేక్ లైట్స్ ఉంటాయి బ్యాక్ సైడ్, సో దాని సమానంగా. కార్లు ఉన్నప్పుడు ఏ కారు ఉన్నా పర్లేదు, మీది ఏ కార్ అయినా పర్లేదు, మీ ముందు ఏ కారు ఉన్నా పర్లేదు, మీ కారు యొక్క బ్యానెట్ ఎడ్జ్ కనిపిస్తే బ్యానెట్ ఎడ్జ్, లేదా వైపర్స్ కనిపిస్తే వైపర్కి ముందున్న కారు యొక్క ఎడ్జ్కి సమానంగా. సపోజ్ చూడండి అక్కడ షిఫ్ట్ కార్ ఉంది, పైన ఒక రెడ్ కలర్ రేడియం స్టిక్కర్ కింద ఎడ్జ్ ఉందా, బంపర్ ఎడ్జ్, దాని సమానంగా చూసుకోండి. మీకు కరెక్ట్గా ఫ్రంట్ సైడ్ జడ్జ్మెంట్లో ఆగిపోతుంది. కంపల్సరీలా స్లోగా మూవ్ మూవ్ అవుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా మాన్యువల్ కార్ అయితే ఫస్ట్ గేర్, ఎందుకంటే చూడండి ఒక ఫైవ్ సిక్స్ ఉంది స్పీడ్ అనేది, అంటే మనం కొంచెం ముందుకు ఒక ఐదారు ఫీట్లు ముందుకు వెళ్తుంటాం, మళ్ళీ ఆగుతుంటాం, మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తుంటాం, ఆగుతుంటాం. సో కంప్లీట్గా మీకు సెకండ్ గేర్ వేసే అవకాశం రాదు. మీకు కొంచెం స్పీడ్ పెరిగి కొంచెం ట్వంటీ లోపు వస్తుంది అనుకోండి, అప్పుడు సెకండ్ గేర్ వేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే క్లచ్ మూవ్మెంట్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్, ఏది మాన్యువల్ కార్ డ్రైవ్ చేస్తున్న వాళ్ళకి. ఒకవేళ మీది ఆటోమేటిక్ అనుకోండి ఇబ్బంది ఉండదు, చాలా సింపుల్. ఇక మీరు చూసుకోవాల్సింది side, right side and front side and left side. చూసారా బైక్ కూడా ఎట్లా దూరాడు, సో ఈ విధంగా దూరుతుంటారు. సో దూరే వాళ్ళని మీరు చూసారనుకోండి బ్రేక్ కొట్టుకొని అట్లీస్ట్ ఆగిపోతాం.
వాళ్ళు వినరు, అంతే, వాళ్ళు వచ్చేస్తూనే ఉంటారు. సో మీకు అర్థం కాదు జడ్జిమెంటు. ఖచ్చితంగా మీరు వాళ్ళని చూసుకోవాలంటే ఇక్కడ ఈ మూల కంపల్సరీ చూసుకుంటే ఇట్లా వచ్చేవాళ్ళు మనకు తెలుస్తారు. ఎందుకంటే ముందు కారుకి మన కారుకి ఖచ్చితంగా గ్యాప్ అయితే ఉంటుంది. మన జడ్జిమెంట్లో అంత ఫ్రంట్ సైడ్ వెళ్ళలేం. అలాంటప్పుడు ప్లేస్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా దూరుతారు. బైక్ వాళ్ళకి చాలా తొందర ఎక్కువ ఫ్రెండ్స్, బైక్ అండ్ ఆటో వాళ్ళకి. మీరు నెమ్మదిగా చూసుకుంటూ ఆగిపోండి. ఎందుకంటే అట్లానే అట్లానే ముందుకు వెళ్ళారనుకోండి, మనకు బంపర్కి ఎడ్జ్కి అక్కడ లెఫ్ట్ సైడ్ పెండర్ ఉంటుంది, మూలకు బంపర్ ఉంటుంది. ముందు బంపర్ సైడ్ కానీ ఇక్కడ మిర్రర్ కానీ అక్కడ తలిగించుకుంటూ మనకు రాసుకుంటూ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు తొందరపడొద్దు, నిదానమే ప్రధానం. ప్రతి ఒక్క మూమెంటు మీకు ఒక పది నిమిషాలు అర్ధగంట లేట్ అయినా పర్లేదు, మీరు సేఫ్గా ఇంటికి వెళ్ళటం, మీ కారుకి ఎలాంటి చిన్న స్క్రాచ్ పడకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయడం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇలా మీరు రెగ్యులర్గా డ్రైవ్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్క మూమెంటు అసలు ట్రాఫిక్లో ఎవరు ఎట్లా దూరుతుంటారు, ఎవరు ఎట్లా వస్తుంటారు, మనం సైడ్స్ ఎట్లా చూసుకోవాలి, ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకుంటూ ఆపాలి అనే దాని గురించి పూర్తి స్థాయిలో మీకు ప్రతి జడ్జిమెంట్ అర్థమవుతుంది. సో ఈ విధంగా కంగారు పడకుండా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.